Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెకోడీలు ప్రిపేర్ చేశాను. అయితే ఈ చెకోడీల కోసం నేను ఏమాత్రం మైదా పిండి వాడలేదు, బియ్యం పిండితో చేశాను. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఒకటి చూపిస్తాను, చూసారా, చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మరి బియ్యం పిండితో చెకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న ఒక కడాయిని కానీ లేదా ఒక గిన్నెని కానీ పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి ఒక గిన్నెతో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోకి ఒక ముప్పావు స్పూన్ అంతా జీలకర్ర, అర స్పూన్ అంతా వాము, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా కారం, అలాగే కొంచెం పసుపు, జస్ట్ కలర్ కోసం అన్నమాట. ఒక స్పూన్ అన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు కాస్త మరగనివ్వాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని మంటను తగ్గించుకొని ఈ పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి. బియ్యం పిండి వేస్తున్నాను నేను, బియ్యం పిండి చకోడీలు చేస్తున్నాం కదా. ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం వేసుకొని ఇలా కలుపుకునేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఈ పిండిలో మొత్తం వాటర్ అంతా పిండి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇందులో ఆయిల్ వేయడం మర్చిపోయాను. వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేయలేదు, నెయ్యి వేయలేదు, మరి ఏం పర్వాలేదు. మనం పిండి పిసుకుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. పిండి మొత్తం చల్లారకముందే కొంచెం కాస్త వేడిగా ఉన్నప్పుడు ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇందులో వాటర్ మరిగేటప్పుడు ఆయిల్ వేసుకోలేదు కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పిండి ఇలా వేడిగా ఉన్నప్పుడే గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. పిండి వేడిగానే ఉంది, చెయ్యి కాలుతుంది. చూసారు కదా, నేను చూపిస్తున్నట్టుగా పిండిని ఇలా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చేతికి కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా చెకోడీలు చుట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఈ ప్రెస్ చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ప్రెస్ చేసుకోండి, లేకపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోతాయి. అంతే, పిండి మొత్తాన్ని ఇలాగానే చెకోడీలు చుట్టుకోవాలి. పిండి అయితే అయిపోయింది, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవే ఉన్నాయి. ఇవి కూడా చేస్తే చెకోడు చెకోడీలు చేయడం అయిపోతుంది. పిండి అయితే అయిపోయింది, చెకోడీలు చేయడం కూడా అయిపోయింది. చూసారా ఎన్ని అయినాయో. నేను ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ కూడా డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన వేడవడానికి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు ఈ పిండి ముద్దల్ని కూడా చెకోడీలా చేసేసుకోవాలి. ఆయిల్ అయితే చక్కగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న చెకోడీలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి. మంటను లో టు మీడియంలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి వీటిని, లేకపోతే హైలో పెడితే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల కుక్ అవ్వవు, క్రిస్పీగా అవ్వవు. అందుకే మంటను లో టు మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా కాలుతాయి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకున్నాం కదా, అంటుకుంటాయేమో అనే భయం అవసరం లేదు. ఒకవేళ అంటుకున్న ఆయిల్లో వేయగానే కాసేపటికి వాటంతట అవే విడివిడిగా విడిపోతాయి. వేయగానే కదపొద్దు, కాస్త నురగ తగ్గిన తర్వాత అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటంతట అవే విడిపోయినాయి. ఇప్పుడు రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా నురగంతా తగ్గి పైకి తేలి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా కాలాయో, చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా చూస్తుంటే గోల్డెన్ కలర్లో. అలాగే చేసి పెట్టుకున్న చెకోడలన్నింటినీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
సో చూసారు కదా, చకోడీలను మైదా పిండి వాడకుండా బియ్యం పిండితోనే ఎంత ఫాస్ట్గా, ఎంత టేస్టీగా, ఎంత క్రంచీగా చేసుకోవచ్చో. చాలా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.